హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొత్తిమీర రొట్టి పచ్చడి. చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఒకసారి మీరు చేసుకోండి. మనకి ఇది నెల రోజుల దాకా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే 3 నెలల దాకా ఉంటుంది. ఎలా చేసుడు అనేది ఈ వీడియోలోకి వెళ్ళి అయితే చూసేద్దాం. నేనైతే కొత్తిమీర 20 రూపాయలది పెద్ద కట్ట తీసుకున్నా. దాన్ని శుభ్రంగా మనం ఏమన్నా లేకుండా చూసుకొని కడుక్కొని దాన్ని కొంచెం ఆరబెట్టుకోవాలి. మనకు పచ్చడి అన్నది నిలువ ఉండాలంటే అందులో పదన లేకుండా వాటర్ ఏం లేకుండా ఆరబెట్టండి ఫ్యాన్ కింద. ఇప్పుడు టమాటాలు సుతా అన్నీ తీసుకున్నా, కాడలతో సహా కోసుకోండి, కట్ చేయండి. అంటే కాడలతోటే మనకు టేస్ట్ అన్నది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు కాడలతో సహా మనం కొత్తిమీర అంతా అట్లా పెద్ద సైజుగానే కట్ చేసుకోండి. మనకు ఆయిల్లో మగ్గుతుంది కాబట్టి పెద్ద సైజుగా కట్ చేసుకున్నా ఏం కాదు. చూడండి, నేనైతే దొడ్డు కాడలతో వేసుకున్నా. మనకు కాడలతోటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మిగతా కట్ చేసుకొని మనం ప్లేట్లకు తీసుకోవాలి. కొత్తిమీర ఇప్పుడు దొరుకుతుంది కదా, చాలా బాగుంటుందండి. ఈ టైంలో మనం కొత్తిమీర పచ్చడి చేసుకుంటే ఇంకా ఎండలు ముదిరితే బాగోదు. ఈ టైంలో చేసుకొని మనం నిల్వ చేసుకుంటే 2-3 నెలలు తినేయచ్చు హ్యాపీగా. టమాటాలు సుతా నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ టమాటాలు అయితే తీసుకున్న. వీటిని అట్లా పెద్దగానే కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఇప్పుడు అవి పక్కకు ఉంచుకున్నాక ఇప్పుడు మనం ఒక కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని కొన్ని పల్లీలు ఒక చిన్న కప్పుతోటి ఒక కప్పు, అట్లనే ఒక స్పూన్ దాకా ధనియాలు వేసుకొని అవన్నీ ఫ్రై చేసుకోవాలి. అట్లనే పచ్చిమిర్చి తీసుకోండి. నేనైతే ఒక 7-8 తీసుకున్నా. మధ్యలోకి తుంపేసుకుంటే మనకు మీద జిల్లకుండా ఉంటుంది. ఇప్పుడు అవి బాగా వేగినాక మనం ఇప్పుడు జీలకర్రను నేను ఆవాలు సుతా తీసుకుంటున్నా, ఫ్లేవర్ బాగుంటుందని. నచ్చితే తీసుకోండి, లేకపోతే లేదు ఆవాలు. ఇప్పుడు వీటిని సుతం వేపుకోవాలి. చూడండి, మనకు అట్లా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లకు తీసుకోవాలి. చూడండి, తీసుకున్నాక అదే కడాయిలో ఇంకా కొంచెం ఆయిల్ వేసుకోండి, ఒక స్పూన్ దాకా వేసుకొని మనం కట్ చేసుకున్న టమాటాలు సుతం ఆయిల్లో వేసుకొని టమాటా అంతా మగ్గేదాకా ఉడికించుకోవాలి. చూడండి, టమాటా అంతా ఒక నిమిషం వేపుకుంటే అంతా మగ్గిపోతుంది. టమాటా అంతా కొంచెం మగ్గినాక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర చూద్దాం వేసుకోవాలి టమాటాల్లో. చూడండి, అంత వేసుకున్నాక దాన్ని అంతా మనం కలుపుకుంటా ఉడికించుకోవాలి. మరో నిమిషం పాటు ఉడికించుకుంటే మనకు అదంతా కొత్తిమీర సుతం ఉడుకుతుంది.
ఇప్పుడు కొంచెం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు అన్నీ కలిసి మనం ఇట్లా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకోండి. నేను ఇక్కడ 2 స్పూన్ల దాకా సాల్ట్ వేసుకున్నా, నేను తీసుకున్న కొత్తిమీరకు. అట్లనే కారం 2 స్పూన్లు చిన్న స్పూన్ తోటి. మనం వేసుకున్న మిర్చి కారం సరిపోదు కదా, కారపొడి వేసుకోవాలి. ఇప్పుడు అంతొకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్నాక కొద్దిగా పసుపు సుతం వేసుకోండి, ఒక పావు స్పూన్ దాకా అంతే వేసుకొని అంతొకసారి బాగా కలపండి. చూడండి, మనకు వాటర్ అన్నది ఊరుతున్నాయి కదా టమాటాలది, అవన్నీ ఎగిరిపోయేదాకా కొంచెం కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆపుకొని మనం దాన్ని పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు ఫస్ట్ ఎంపుకున్న పల్లీలును పచ్చిమిర్చిని మనం దాన్ని ముందుగాల దాన్ని దంచుకోవాలి. మనకి ఫస్ట్ దంచుకుంటేనే మంచిగా అన్నది దంగుతుంది. అట్లనే కొన్ని ఎల్లిపాయలు వేసుకోండి, ఒక 2 గడ్డలు పొట్టు తీసి వేసుకోవాలి. అట్లనే కొంచెం సాల్ట్ ఒక స్పూన్ దాకా వేసి ఇప్పుడు దాన్ని మెత్తగా దంచుకోవాలి. మీరు మిక్సీలో పట్టుకున్న కొంచెం కోర్సు ఇవి పట్టుకున్నాక మనం టమాటాను కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి 2 పలుసులు ఇస్తే మనకు రోట్లో నూరుకున్నట్టు వస్తుందండి. ఇప్పుడు దాన్ని అట్లా కలుపుకుంటా దాన్ని మెత్తగా మనం దంచుకోవాలి. చూడండి, ఇప్పుడు దంగింది కదా, మనం టమాటా వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటా దంచండి. నేను తీసుకున్నది ఎక్కువ కదా, టమాటాలను కొత్తిమీర ఒకేసారి పట్టది, 2 సార్లు వేసుకుంటా దంచుకుంటున్నా. చూడండి, మిగతా వేసుకొని దాన్ని మెత్తగా దంచుకోవాలి. కొంచెం రుబ్బినట్టు చేసుకుంటే మెత్తగా దంగుతుంది. పెద్ద రోలు ఉండిందంటే మంచిగా తిరుగుతుంది ఇంకెక్కువ, అంటే చిన్నది కాబట్టి కొంచెం టైం ఎక్కువ పడుతుంది. చూడండి, అట్లా మనం రుబ్బుకోవాలి. పచ్చడి టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది.
కొత్తిమీర మనకు ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి ఇలా ఎక్కువ దొరికినప్పుడు చేసుకుంటే, నిల్వ చేసుకుంటే నిల్వస్తుంటుంది పచ్చడి. పిల్లలు కొత్తిమీర పెడితే కూరలు ఉంటే ఏరేస్తారు కదా, ఇలా పెట్టింది ఉంటే అస్సలు ఏరేయరు. కడుపు నిండా అన్నం తినేయచ్చు, మనకు ఏ కర్రీ లేకున్నా కానీ అంత బాగుంటుంది. చూడండి, అంత మెత్తగా మనం దాన్ని దంచుకోవాలి. మనకు రోట్లో నూరింది కొంచెం బరకగానే ఉంటుంది, కానీ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది మనం రోట్లో నూరుకుంటే. ఇప్పుడు దాన్ని ఒక ప్లేట్లకు తీసుకుందాము. చూడండి, అంత కచ్చపచ్చి ఉంటే సరిపోతుంది, మరి బాగా ఉంచుకుంటే బాగోదు. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసి మనం స్టవ్ అటు పెట్టి ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి మనం కొంచెం ఒక కప్పు దాకా ఆయిల్ వేసుకోండి. ఇంకా ఎక్కువ కావాలంటే వస్తే వేసుకోండి, ఆయిల్ ఎక్కువ తినేవాళ్ళు. కొన్ని ఆవాలు, జీలకర్ర వేసుకొని కొద్దిగా మినపప్పును ఎండుమిర్చి సుతం వేసుకోండి. వేసుకొని అవి కొంచెం వేగినాక కొద్దిగా కరివేపాకు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మనకు ఉల్లిపాయ ముక్క ఎక్కువ వేగకుంటే ఉల్లిపాయ ముక్క కొంచెం కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది, బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఇంగు వేసుకొని అంత ఒక్కసారి కలుపుకోవాలి. చూడండి, మనకు ఉల్లిపాయ అట్లా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం నూరు పెట్టుకున్న పచ్చడిని వేసుకుందాము. వేసుకొని అంతొక్కసారి కలుపుకోండి. చాలా ఈజీ కదా, చేయరాని వాళ్ళు ఈజీగా చేసుకుంటారు. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మీరు చేసుకొని ఎలా కుదిరిందో కామెంట్స్తో చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం కొంచెం చల్లగా అయినాక ఏదైనా హెడ్ అండ్ డబ్బులు స్టోర్ చేసుకుంటే బయట ఉంటే నెల రోజుల దాకా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 నెలల దాకా హ్యాపీగా తినేయచ్చు. సూపర్ ఉంటుంది. నోరైతే చాలా రుచిగా ఉంటుంది. మనం ఈ పచ్చడితో అన్నం తిన్నాక కడుపు నిండా తినేయచ్చండి అన్నము, మనకి ఏ కర్రీస్ లేకున్నా కానీ. మనం ఇది అన్నంతో కాకుండా ఇడ్లీ, దోశ తోడుస్తాం, చపాతి తినే.